సాహితీ మిత్రులందరికీ తెలుగు కథాస్రవంతికి దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. వైష్ణవి సీరియల్ నవల, రచన దర్భా లక్ష్మీ అన్నపూర్ణ. మరి ఈ నవల తదుపరి భాగంలో ఏం జరుగుతుందో చూసేద్దామా? కథలోకి వెళ్ళిపోతున్నాను. ఆ రోజు వైష్ణవి నరేష్ని తీసుకుని ఎలాగైనా పార్కుకు వెళ్ళి కాసేపు కబుర్లు చెప్పాలనుకుంది. పార్కుకు చేరుకున్న నరేష్, వైష్ణవి పచ్చటి పచ్చికలో కూర్చున్నారు. వైష్ణవి మీద అప్పటికే ఒక విధమైన ప్రత్యేక అభిప్రాయం కుదిరిన నరేష్ మనసులో మనసులో అనుకున్నాడు, వైష్ణవ వైష్ణవి అనే ఈ ఈ అద్భుతమైన అమ్మాయి పార్కులో తనకేదో ప్రత్యేకత చూపించబోతోంది అని. ఓ ఐదు నిమిషాలు తన చిన్నప్పటి విషయాల గురించి చెప్పింది వైష్ణవి. వినటానికి అందులో చాలా మటుకు సమస్యలే ఉన్నా ఆ జీవితాన్నంతని కూడా ఒక ఆశావాహ దృక్పథంతోనే ఆమె చూసిన తీరుని, అందులో వైష్ణవి తల్లి పోషించిన పాత్రని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాడు నరేష్. ఆ తర్వాత నరేష్ తండ్రి వైపు మళ్ళింది సంభాషణ. ఆయన ఎప్పుడు నాతో నాలో తప్పుల్ని, అసమర్థతల్ని చూస్తారు. ఇది నాకు చాలా బాధాకరంగా ఉంటుంది, నరేష్ బాధగా విసురు కాస్తంత విసురుగా అన్నాడు. వైష్ణవి ఒక్క క్షణం సాలోచనగా అతని వైపు చూసి అంది, మీ నాన్నగారికి నీ మీద కోపం లేకపోతే బాధపడాలి. నీలో తప్పుల్ని చూడకపోతేనే నువ్వు ఆయన మీద కినుకు వహించాలి అంది. ఎప్పుడూ తన వైపే మాట్లాడే వైష్ణవి ఇప్పుడు తనని అనుక్షణం పురుగులా చూసే తండ్రిని సమర్థించటం నరేష్కి కించిత్ ఆశ్చర్యంగానూ చిరుకోపంగానూ కూడా అనిపించింది. అతని ఆలోచనలు అతని కళ్ళల్లో ప్రతిఫలిస్తున్నాయన్నట్టుగా వైష్ణవి వైష్ణవి వైపు చూశాడు. ప్రేమ ఉన్న చోటనే కోపం ఉంటుంది. నీ మీద ప్రేమ ఉంది కనుకనే నీ అభివృద్ధి మీద కాంక్ష ఉంది మీ నాన్నగారికి. నీలో అభివృద్ధి లేకపోతే ఆ ప్రేమే కోపంగా మారుతుంది అంతే. మీ నాన్నగారు నీ మీద అలా కోప్పడుతూ ఉంటే నాకు చూడటానికి ఎంత ముచ్చటగా ఉందో తెలుసా, ఎంత ముచ్చటగా ఉంటుందో తెలుసా? వైష్ణవి అంతర్నేత్రంతో తన బాల్యాన్ని మరోసారి వీక్షించుకుంటూ అంది. వైష్ణవి గారు, నరేష్కి ఆమె మాటల్లోని భావం పూర్తిగా అర్థం కాక ఆశ్చర్యంగా అన్నాడు. అవును నరేష్, నా చిన్నప్పుడు నా గురించి మా నాన్నగారు అస్సలు పట్టించుకునేవారు కాదు. నాకు మంచి మార్కులు వచ్చినప్పుడు నాన్నగారు నన్ను మెచ్చుకోవాలని, ఆయన దృష్టి నా మీద పడాలని ఎంతగా తప్పించిపోయేదాన్నో తెలుసా? నువ్విప్పుడు ఉన్న ఫలంగా ఓ రెండు రోజులు మీ నాన్నగారికి కనిపించకుండా ఎక్కడికైనా వెళ్ళిపోతే కోపంతో ఉగ్రరూపం దాల్చి నిన్ను బెత్తంతో బాధేయవచ్చు. కానీ ఆ ఉగ్రరూపం వెనుక నువ్వు కనిపించకుండా వెళ్ళిపోయి కలిగించిన బాధ, ఆ క్షణంలో కనిపించావన్న సంతోషం రెండూ మిళితమై ఉంటాయి. అదే మీ నాన్నగారు స్థిమితపడేలా నువ్వు ఒక విజయాన్ని సాధించు. ఆయన ఎంత ఆనందంతో ఉప్పొంగిపోతారో చూడు.
ఏదో విధంగా ఆయన మనసంతా మాత్రం నీ మీదనే ఉంటుందన్న విషయాన్ని నువ్వు గ్రహించాలి. అది ఎంతటి అదృష్టమో నాలాంటి వాళ్ళకి అర్థం అవుతుంది. మా నాన్నగారికి నేను ఉన్నా లేకపోయినా ఒకటే. అది ఎంత బాధాకరమో అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఆయన నీ అభివృద్ధినే కాంక్షిస్తున్నారన్న విషయం ఎటొచ్చి నీకు ఒక మృదువైన పద్ధతిలో నీ మనస్సుకి స్వాంతన కూర్చే విధంగా చెప్పటం ఆయనకి చేత కావటం లేదంతే. ఒక క్షణం పాటు తన చిన్నప్పటి పరిస్థితి జ్ఞాపకం వచ్చి వైష్ణవికి మనస్సులో ముళ్ళులా గుచ్చుకుంది బాధ. చిన్నప్పటి తన దయనీయ స్థితిని గుర్తుకు తెచ్చుకుని దుఃఖించే స్వభావం కాదు వైష్ణవిది. నరేష్కి తన విషయం చెబితే అతనికి తన పరిస్థితి ఇంకా మెరుగ్గా ఉందన్న విషయం అర్థమవుతుందన్న ఉద్దేశ్యంతో ఆ ప్రస్తావనని తీసుకువచ్చింది వైష్ణవి. అలా తీసుకురావటంలో మళ్ళీ ఒక క్షణం ఆమె హృదయాన్ని తాకింది ఆ బాధ. వైష్ణవి వదనంలో మొదటిసారి బాధను చూశాడేమో నరేష్కి కించిత్ ఆశ్చర్యంగా అనిపించింది. కానీ చాలా ఏళ్ల తర్వాత మొదటిసారిగా మళ్ళీ ఓ చల్లటి భావన కలిగింది తండ్రి గురించి నరేష్కి. వైష్ణవి చెప్పింది నిజమే సుమా అన్న భావన కలిగింది. వైష్ణవిని కూడా ఏదో మాట చెప్పి ఓదార్చాలనిపించింది కానీ అతని వల్ల కాలేదు. నీకు నా మనసులోని బాధన గురించి ఎందుకు చెప్పానో తెలుసా? నా బాధని అర్థం చేసుకుంటే నీకు ధైర్యం వస్తుందని. ఇక్కడ ఒక మాట చెప్పాలి నీకు. ఒకరి బాధ ఇంకొకరికి ఆనందం కలిగిస్తుందని కాదు. ప్రపంచంలో మన ఒక్కరికే కాదు బాధలు ఉన్నవి. ఇది సహజం, చాలామందికి ఇలాగే ఉంటాయి అన్న భావం కలిగి ఒక విధమైన మనోధైర్యం వస్తుంది అంతే. ఒకరి బాధ చూసి ఇంకొకరు ఎప్పుడూ సంతోషపడతారని కాదు. బాధని తట్టుకుని నిలబడ్డ ఎదుటివాడిని చూసి మనకి కూడా తట్టుకోగలం అన్న, మనం కూడా తట్టుకోగలం కన్నా అన్న భావం కలుగుతుంది. తట్టుకోవాలన్న ఆలోచన కూడా వస్తుంది వైష్ణవి అంది. ఇంత చక్కటి వాతావరణంలో ఈ పచ్చికలో కూర్చోబెట్టి తనకి తన తండ్రి మీద ఒక మంచి భావం కలిగించాలని తీసుకువచ్చినట్టుంది వైష్ణవి అనుకున్నాడు నరేష్. మన వాళ్ళు మనని ప్రేమిస్తున్నారు అన్న భావం ఒక మనిషికి ఇచ్చే బలాన్ని మరే భావము ఇవ్వలేదు. ఒక రెండు నిమిషాలు ఇద్దరి మధ్య నిశ్శబ్దం. తర్వాత వైష్ణవి హఠాత్తుగా ఉత్సాహంగా మారిపోతూ అంది, ఇప్పుడు ఇక వచ్చిన పని ప్రారంభిద్దాం. వచ్చిన పని ఏమిటది నరేష్కి అర్థం కాలేదు. ఇక్కడ పార్కులో కూర్చున్న ప్రతి వాళ్ళ గురించి సరదాగా ఒక మనోవిశ్లేషణ చేద్దాం అంది. నరేష్కి ఎలా అన్న ప్రశ్న ఉదయించింది. వాళ్ళెవరో ఏమిటో తెలియని వాళ్ళ గురించి విశ్లేషణ అంటూ ఏం చేస్తాం అన్న భావన కలిగింది. అదే మాట పైకి అన్నాడు కూడాను. ఊరికే సరదాగా అన్నాను అందుకే, ఊరికే సరదాగా అన్నాను అందుకే ఊహించటానికి ప్రయత్నిద్దాం అంది వైష్ణవి. వైష్ణవి చెబుతున్నదేమిటో అర్థం కాకపోయినా సరే అన్నాడు నరేష్.
అటు చూడు, అక్కడ ఒక చిన్న బాబు ఏం చేస్తున్నాడు? బంతిని అందుకోవటానికి శతవిధాలా ప్రయత్నం చేస్తున్నాడు. అది వాడి చిన్నారి చేతుల్లో ఇమడనని చెప్పి ఊరికే జారిపోతోంది. ఆ అబ్బాయికి మాటలు రావు, కానీ వచ్చి ఉంటే ఏమని ఉండేవాడో తెలుసా? అనేవాడు కాదు, అనాలనిపిస్తుందో సరదాగా ఊహించటానికి ప్రయత్నిద్దామా ఒకసారి? వైష్ణవి మాటల్లో సరదా ధోరణి కనిపించింది. నరేష్కి కూడా చాలా సరదాగా అనిపించింది. ఏమనుకుంటూ ఉండి ఉంటాడా చిన్నపిల్లాడు మనస్సులో? ఒక రెండు నిమిషాలు ఇద్దరం ఆలోచిద్దాం, తర్వాత నీ ఆలోచన నువ్వు చెబుదువు కానీ నా ఆలోచన నేను చెబుతాను. నరేష్కి వైష్ణవి మాటలు గమ్మత్తుగా అనిపించాయి. ఇద్దరూ కాసేపు సీరియస్గా ఆలోచించారు. చెప్పు, నీకెటువంటి ఆలోచన వచ్చింది? ఎందుకో గాని వైష్ణవి మొదటి నుంచి నరేష్ని నువ్వు అనే సంబోధించింది. అతనికి తనని తానుగా గురువుగా భావించుకోవటం వల్ల బహుశా అలా అనిపించి ఉండవచ్చు. అదే భావంలో అదే భావంతో నరేష్ ఆమెను మీరు అంటాడు. తన మాటకి గురువు మాటకి ఇచ్చే విలువ ఇచ్చి అది తనలో చైతన్యానికి ఉపయోగించుకోవాలన్న ఉద్దేశ్యంతో వైష్ణవి కూడా అందుకు అభ్యంతరం చెప్పలేదు. ముందు మీరు చెప్పండి, తర్వాత నేను చెబుతాను అన్నాడు నరేష్. ఇంకా అతని భావాల మీద అతనికి విశ్వాసం కుదిరే పరిస్థితి లేదు ఇంకాను. మరి ఒకటి మాత్రం అతనికి స్పష్టంగా అర్థం అవుతోంది. వైష్ణవి ఆలోచన తీరులో ఏదో కొత్తదనం ఉంది, భిన్నత్వం ఉంది. ఏంటల్లా మీకంత దులాశ? ఇంత చిన్ని చిన్ని చేతులతో ఇంత పెద్ద బాలు ఎలా పట్టుకోను? బుల్ల లేదు మీకు? ఒకసారి తెచ్చిచ్చాను కదా అని మళ్ళీ మళ్ళీ వేత్తాలు అని చివాట్లు పెడదాం అని ఉంది వాడికి. వైష్ణవి సరదాగా చెప్పింది తన విశ్లేషణని. ఊహించని ఈ విశ్లేషణకి నరేష్కి నవ్వు వచ్చింది. పైగా విష్ణు వైష్ణవి ఆ చిన్నపిల్లాళ్ళ రాబదులు లా పలుకుతూ ప పదాలను ఉచ్చరించటం అతనికి మరీ నవ్వు వచ్చింది. అప్పుడు కొంచెం పరిశీలనగా చూశాడు అటువైపు. నిజంగానే ఆ చంటిపిల్లాడి చేతుల ముందు ఆ బంతి చాలా పెద్దదిగా ఉంది. మరి ఇప్పుడు నువ్వు చెప్పాలి వైష్ణవి అంది. నరేష్కి హఠాత్తుగా ఆమె ఎప్పుడూ పాజిటివ్ దృక్పథం అనే మాట అనే మాట జ్ఞాపకం వచ్చింది. ఆ దృశ్యాన్ని నుంచి పాజిటివ్ దృక్పథాన్ని చూడటానికి సఫలీకృతుడవుతూ అన్నాడు, చూసారా, నా చిన్న చేతుల్లోంచి బంతి ఎన్నిసార్లు జారిపోతున్నా ఏడవకుండా పట్టుకోవటానికి ప్రయత్నిస్తూనే ఉన్నాను అన్నాడు కళ్ళు తేజోవంతం అవుతుండగా. వైష్ణవి కళ్ళల్లో ప్రశంస కనబడింది. ఆమె కళ్ళల్లోని ఆ ప్రశంస నరేష్ హృదయం నరేష్ హృదయం మీద పన్నీటి జల్లు కురిపించింది. పెద్ద అయ్యాక అమెరికాకి వెళ్ళి అంతంత డాలర్ల మూటలు తెస్తాడని వాళ్ళ ఆశ. నవ్వేసింది వైష్ణవి ఆ చిన్నారి కేసు చూస్తూ.
మరి ఇప్పుడు ఇంకో దృశ్యం అని నరేషే అన్నాడు. అతనికి ఉత్సాహంగా అనిపించింది. తాము కూర్చున్న వైపుకి ఎడమ పక్కగా కాస్త దూరంగా కూర్చున్న ఓ యువజంటపై పడింది వైష్ణవి దృష్టి. ఆ యువజంట గుబురుగా పొదలుగా ఉన్న ఒక చెట్టు మొదట్లో కూర్చున్నారు. అటువంటి చెట్టును ఎంచుకోవటంతోనే వీలైనంత వరకు ఎవరికీ కనిపించకూడదన్న వాళ్ళ అభిలాష వ్యక్తం అవుతోంది. అమ్మాయి విసురుగా చేయి తిప్పుతూ ఏదో చెబుతోంది. ఆ చెప్తున్న తీరు చూస్తుంటే ఆ అబ్బాయిని ఏదో విషయం మీద జాడించి పారేస్తున్నట్టుగా ఉంది. ఇప్పుడు ఆ దృశ్యానికి మనం మాటలు ఊహించాలి. వాళ్ళ పద్ధతి చూస్తుంటే వాళ్ళు అక్కడికి స్వీట్ నథింగ్స్ చెప్పుకునేందుకు వచ్చినట్టు లేదు, ఎవరూ చూడకుండా దెబ్బలాడుకునేందుకు వచ్చినట్టుగా ఉన్నారు. మొదటిగా నా ఊహ ఏమిటో చెప్పేస్తాను అంది వైష్ణవి. ఒక్క క్షణంలో ఆ దృశ్యం గురించి వైష్ణవి ఏం ఊహించి ఉంటుందోనన్న ఆత్రం కలిగింది నరేష్కి. నువ్వు హఠాత్తుగా ఈ క్రాఫ్ట్ తీసేసుకుని ఇంత పొడవు పిలక పెట్టుకుని ఝయ్యమని బైక్ నడుపుతానంటే ఎలాగా? ఆ పిలకేమో గాల్లోకి ఇంత పొడవున ఎగురుతుంటే అందరూ ఎంతగా నవ్వుతారో తెలుసా అంటోంది వైష్ణవి పళ్ళ బిగువున నవ్వు ఆపుకుంటూ అంది. నరేష్కి అక్కడ కనిపించిన దృశ్యానికి వైష్ణవి కథనం సరిగ్గా సరిపోయిందనిపించింది. అక్కడ కూర్చున్న అమ్మాయి నిమిషం నిమిషానికి చెయ్యి చాపి ఏదో పొడవును సూచిస్తూ కోపంగా మాట్లాడుతోంది. నరేష్కి ఆ దృశ్యాన్ని వైష్ణవి చెప్పిన కథనాన్ని జత చేసేసరికి నవ్వాగలేదు. ఓ నిమిషం సేపు సర్వం మర్చిపోయి హాయిగా నవ్వుల జల్లులో తనని తను తడిపేసుకున్నాడు నరేష్. వైష్ణవి గారు, మీరు భలే చమత్కారమైన కథ చెప్పారండి అన్నాడు ఇంకా నవ్వుతూనే. అతను నవ్వటం పూర్తయ్యే వరకు ఎదురుచూసిన వైష్ణవి అంది, ఇప్పుడు నువ్వు చెప్పు అని. సరే చెబుతాను గాని మరి ఆ అమ్మాయి అంటున్న మాటలకి ఆ అబ్బాయి ఏమంటున్నాడో చెప్పండి అన్నాడు నరేష్. అవునా, అది కూడా చెప్పాలా అంటూ పెదవి మీద వేలు ఉంచుకుని ఒక్క క్షణం ఆలోచించింది వైష్ణవి. ఆ అబ్బాయి నెమ్మదిగా నచ్చ చెబుతున్న ధోరణిలో మాట్లాడుతున్నాడు. వైష్ణవి అంది అప్పుడు, మొన్న ఒక పుస్తకంలో చదివాను, ఫారిన్ కంట్రీస్లో ముఖ్యంగా హాలీవుడ్లో అనుకుంటా అమ్మాయిలకి మన ఇండియన్ జడ ఒక క్రేజీ ఫ్యాషన్ అయి కూర్చుందిట. అందరూ గజిబిజిగా అల్లుకున్న జడల్ని ముందుకు వేసుకుని అదేదో అద్భుతమైన ఫ్యాషన్ అన్నట్టుగా తిరుగుతున్నారుట. వాళ్ళ జుట్టు ఏమో చిన్నది, సన్నగా ఉంది, పిలకల్లా వేసుకుని వాళ్ళు అలా ముందుకి వేసుకుని తిరుగుతున్నారట. మన పల్లెల్లో వేసుకునే జడ ఇప్పుడు హాలీవుడ్లో ఫ్యాషన్ అయి కూర్చుంది కదా, దానికి మ్యాచింగ్గా మన ట్రెడిషనల్ పిలకని అక్కడ లేటెస్ట్ ఫ్యాషన్గా ప్రవేశపెడదామని నా ఉద్దేశం. అందుకే ఇంటర్నేషనల్ ఫ్యాషన్ షో కోసం పిలకని రెడీ చేసుకుంటున్నాను. ఇంతటి ఘనత నీ చెలికాడికి దక్కుతుంటే నీకన్నా అదృష్టవంతులు ఎవరుంటారు చెప్పు అంటున్నాడు. సీరియస్గా మొహం పెట్టింది వైష్ణవి అలా చెబుతున్నప్పుడు.
నరేష్కి మళ్ళీ నవ్వాగలేదు. మీరు చెప్పిన ఈ జడ విషయం నిజమా వైష్ణవి గారు? నిజం. మొన్న ఏదో పుస్తకంలో ఓ విచిత్రమైన ముఖ్యమైన వార్తగా చదివాను. మరి ఇంక నువ్వు చెప్పు అంది. నరేష్కి కూడా వైష్ణవి వైష్ణవికి కూడా నవ్వు తెప్పించేలా ఏదైనా హాస్యంగా చెప్పాలనిపించి ఒక ఐదు నిమిషాలు టైం కావాలి అన్నాడు. ఐదు నిమిషాలు ఆలోచించినా కూడా ఒకే ఆలోచన అతని మనసులో పదే పదే మెదులుతోంది. దానినే నవ్వుతూ చెప్పడానికి ప్రయత్నించాడు. నువ్వేదో ఇంత పొడవుగా ఎత్తుగా ఉన్నావు, నీ జీతం కూడా ఇంత పొడవుగా ఉంటుందనుకున్నాను. ఓ సీంతేనా, నా జడంత పొడవే ఉందన్నమాట నీ సంపాదన అని ఆ అమ్మాయి అంటోంది అన్నాడు నరేష్. అప్పుడు ముందుకు వేసుకుని ఉన్న ఆ అమ్మాయి జడ పొడవుని గమనించింది వైష్ణవి. అరే, ఆ అమ్మాయి జడ పొట్టిగా ఉందన్న విషయాన్ని నేను గమనించనే లేదు చిన్నగా నవ్వుతూ అంది ఆమె. కానీ నరేష్కి అటువంటి మాటలు మాట తోచటంలో అంతర్లీనంగా భవిష్యత్తులో తను అటువంటి నొప్పి కలిగించే మాటల్ని ఎదుర్కోవాల్సి వస్తుందేమోనన్న భయం లోపల లోపల ఉండి ఉంటుందన్న విషయాన్ని ఊహించింది వైష్ణవి. మరి ఆ మాటకి ఆ అబ్బాయి చెప్పే సమాధానం ఏమై ఏమై ఉంటుంది అంది. నరేష్ ఒక్క క్షణం పాటు ఆలోచించడానికి ప్రయత్నించాడు కానీ చివరికి ఇలా అనేశాడు. మీరే చెప్పండి వైష్ణవి గారు, అటువంటి మాటకి ఆ అబ్బాయి ఎటువంటి సమాధానం ఇస్తే బాగుంటుందో అన్నాడు. భవిష్యత్తులో నేను ఈ ప్రశ్నకి ఎటువంటి జవాబు చెప్పాలి అని అడుగుతున్నట్టుగానే అనిపించింది వైష్ణవికి అతను. ఆమె ఏమాత్రం తడుముకోకుండా చటుక్కున జవాబు చెప్పేసింది. నేను ఎంతవరకు కష్టపడటానికి సిద్ధంగా ఉన్నాను అన్న పాయింట్ చూడాలి కానీ ఎంత సంపాదిస్తున్నాను అన్నది కాదు. సంపాదన అనేదాన్ని నిర్ణయించే విషయాలు ఎన్నో ఉంటాయి అంది. వైష్ణవి ఈ మాట చెబుతూ నరేష్ కళ్ళల్లోకి పరిశీలనగా చూసింది. ఆ కళ్ళలో ఓ చిన్నపాటి మెరుపు, అమ్మయ్య అన్న భావం కనిపించాయి. అలా పార్కులో ఇంకొద్దిసేపు కాలక్షేపం చేశాక ఇక ఇంటికి వెళ్దామా అంది. దారిలో మాత్రం ఇంచుమించుగా ఇద్దరు నిశ్శబ్దంగానే నడిచారు. మధ్యలో నరేష్ మాత్రం ఒక్కసారి అన్నాడు, మా నాన్నగారి విషయంలో మాత్రం ఇవాళ నా మనసు ఎంతో తేలికగా ఉంది వైష్ణవి గారు. మీరు చెప్పినట్టుగా ఆయన ఎంతసేపు నన్ను అర్థం చేసుకోవాలి అని అనుకోవటమే కాదు, ఆయన్ని నేను కూడా అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాలి. అది ఇప్పుడు నాకు చాలా కష్టమైన పనే అయినా ఆ పనిని చేయటానికి నా సాయశక్తులా ప్రయత్నం చేస్తాను. ఒక కొత్త విషయాన్ని నా కనుల ముందు ఉంచారు మీరు. ఎంతసేపు నాన్నగారే నన్ను అర్థం చేసుకోవాలని అనుకున్నాను నేను. నరేష్ గొంతులో ఒక స్థిరమైన నిర్ణయం కదలాడింది. ఏ పనినైనా చెయ్యాలని నిర్ణయించుకోవటంలోనే సగం ప్రతిభ దాగి ఉంటుంది. వైష్ణవి కూడా ఆనందంగా అనిపించింది. ఇంటికి చేరుకోగానే నరేష్ తన ఇంటివైపు వెళ్ళిపోతుంటే వైష్ణవి అంది, ఇవాళ మీ నాన్నగారు బయట నుంచి రాగానే ఆయనకి మంచినీళ్ళ గ్లాసు నువ్వు అందించు అని.
తప్పకుండా ప్రయత్నిస్తాను అన్నాడు నరేష్. వీళ్ళిద్దరూ ఇంటికి చేరేసరికి అప్పుడప్పుడే చీకట్లు అలుముకుంటున్నాయి. కాంతమ్మ, కౌసల్య, వరలక్ష్మి వంట పని ముగించుకుని రాబోయే కస్టమర్ల కోసం ఎదురు చూస్తూ కూర్చున్నారు. ఉష లోపల సంగీత సాధన చేస్తున్నట్టుగా ఉంది. మధురంగా పాట వినిపిస్తోంది. తను నేర్చుకున్న ప్రతి పాటని ఉష వైష్ణవికి పాడి వినిపిస్తుంది. ఆమె ప్రశంసా వాక్యాలు, ప్రోత్సాహం వింటుంటే ఉషకి నిశ్శబ్దంగా ఉన్న ఈ విశ్వాన్నంతటినీ తన మృదుమధుర గానంతో నింపేస్తున్నట్టుగా, పరవశింపచేస్తున్నట్టుగా ఒక దివ్యమైన అనుభూతి కలుగుతోంది. కాంతమ్మగారు గుమ్మంలోనే కూర్చుని ఉంది. నరేష్ నడకలో ఒక విధమైన చురుకుదనాన్ని ఆవిడ గమనించింది. అత్తయ్య, పనంతా అయిపోయినట్టుగా ఉంది, ఏం కూరలు చేశారు ఇవాళ అంటూ లోపలికి చూసింది. అమ్మమ్మ ఏం చేస్తుందో అన్నట్టుగా వివరంగా. అయింది తల్లి, వీళ్ళిద్దరూనేమో ఎవరైనా వస్తే చటుక్కున లేచి వస్తాన్లే అంటూ మళ్ళీ అదిగో ఆ పుస్తకాలు పట్టుకుని కూర్చున్నారు కాంతమ్మగారు అంది. ఆ పుస్తకాలని నిన్ననే పూర్తి చేసేశారుగా, వాళ్ళు మళ్ళీ వాటిని ఎందుకు చదువుతున్నారో తెలిసినా ఏం తెలియనట్టుగా ఊరికే అంది వైష్ణవి. ఆ పుస్తకాలలో ఉన్న ఆకర్షణ శక్తి అంత ఘనమైనది మరి. ప్రేమని, ప్రేమలోని తీయదనాన్ని, ప్రేయసీ ప్రియులు ఒకరి గురించి ఒకరు కనే కలల్ని, ప్రేయసీ ప్రియులు కాకపోయినా యువత యువకులు రాబోయే తను కలుసుకోబోయే జీవిత భాగస్వామి గురించి ఊహల్లో అల్లుకునే తీయటి భావాల గురించి ఒక అద్భుతమైన మంచుతో మల్లెల గుబాళింపుని మేళవించి తయారు చేసిన సున్నితమైన భావాలని, ప్రపంచాన్ని ఆవిష్కరింపచేస్తూనే ఆ పాత్రల భావాలలో, కదలికలలో ఒక చక్కటి హద్దును నిర్ణయిస్తూ కథని నడిపించే ఆ తీరు ఆ రచయిత్రి నవలల్లో సామాన్యంగా అద్భుతంగా ఉంటాయి. అందున ఈ రెండు నవలల్లో మరీను. అందుకే వాళ్ళకి మళ్ళీ మళ్ళీ చదవాలనిపించటం. ఈ సమయంలో రోజు అమ్మమ్మ ఏం చేస్తూ ఉంటుందో వైష్ణవికి స్పష్టంగా తెలుసు కనుక నిశ్శబ్దంగా అడుగులు వే నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ లోపలికి వెళ్ళింది. ఆమె ఊహించినట్టుగానే సత్యవతమ్మ గారు భగవద్గీత చదువుకోవడంలో మునిగిపోయి ఉన్నారు. సాయంకాలం ఈ సమయానికి అలా భగవద్గీత పారాయణం చేసుకోవడం ఆవిడికి అలవాటు. అందుకే మళ్ళీ మాట్లాడకుండా పలకరించకుండా తలుపు దగ్గరగా వేసి మళ్ళీ వచ్చి కాంతమ్మ గారి దగ్గర కూర్చుంది వైష్ణవి. తన పక్కనే కూర్చున్న వైష్ణవి తల మీద చేయి వేసి రాస్తూ అంది కాంతమ్మగారు, నిన్ను చూస్తుంటే జీవించటానికి ఇంకొక అద్భుతమైన కొత్త పద్ధతి ఉంది సుమా అనిపిస్తోంది. ఒక చక్కటి చల్లటి మాటకి ఎంతటి ప్రభావం ఉంటుందో కళ్ళ ముందు సాక్షాత్కారం అవుతోంది. నరేష్లో ఈ వారం రోజుల్లోనే చిన్న మార్పు వచ్చినట్టు కనిపిస్తోంది. ఇదివరకు సామాన్యంగా బయటికే వచ్చేవాడు కాదు, వచ్చినా అడుగు తీసి అడుగు వెయ్యలేనట్టుగా ఉండేవాడు. ఎందుకంటే ఆ మనసు అంత అంత నీరసించి ఉండిపోయేది కనుక. నీ మాటల్లో మహిమ ఏమిటో గాని ఆ నడకలో ఎంత వేగం, చురుకుదనం వచ్చిందని మనసులో ఉత్సాహం పుంజుకుంటోందన్నమాట అంది. నా మాటల్లో మహిమ అంటూ ఏం లేదత్తయ్య. ప్రతి మనిషి తన గురించి తను గొప్పగా ఊహించుకోవటానికి ఇతరులు అంటే తన వాళ్ళనే తన వాళ్ళనే వాళ్ళు తనని గురించి మంచిగా, వీలైతే గొప్పగా అనుకోవాలని కోరుకుంటాడు. సున్నితమైన ఆ రెండు భావాలని మనం కాపాడుకుంటూ వస్తే సరి, మనస్సు ఎప్పుడూ ఉత్సాహంగానే ఉంటుంది. ఆ మనిషిలోని శక్తి సామర్థ్యాలు అవలీలగా బయటికి వస్తాయి. నా మాటలతో నరేష్కి తన మీద తనకి నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగిస్తున్నానంతే. నీ మాటల్ని బట్టి ప్రతి మానసిక సమస్యకి పరిష్కారం మన పక్కనే ఉంటుంది అనిపిస్తోంది. దాన్ని జాగృతం చేసుకోవటాన్ని బట్టి ఉంటుంది కాంతమ్మగారు సాలోచనగా అంది. అవునత్తయ్య, ఇది మా అమ్మ నాకు నా చిన్నప్పుడే బోధించిన పాఠం అంది. చెప్పిన ప్రతి విషయాన్ని చక్కగా గ్రహించి దానిని ఆచరణలో ఆచరణలో పెట్టడానికి చేసే ప్రయత్నం ఉందే, అదే నీ ప్రత్యేకత వైష్ణవి. అది ఇతరుల గురించి. కాంతమ్మ కళ్ళ కాంతమ్మ గారి కళ్ళల్లో వైష్ణవి పట్ల వాత్సల్యపూరితమైన ప్రశంసల వర్షం కురిసింది. సశేషం. ఇదండి ఇవాల్టి కథలో అంశం. మరి నేను కథలో నేను వెలిబుచ్చిన అభిప్రాయాలతోటి మీరు ఏకీభవిస్తారా? మీకేమనిపిస్తుంది? ఈ రచయిత్రి గారు దర్భా లక్ష్మీ అన్నపూర్ణ కరెక్ట్గానే చెప్తున్నారు అన్ని విషయాలు అనిపిస్తుందా? మరి మీకేమనిపిస్తుందో మీ కామెంట్స్లో నాకు చెప్పండి. మరి మీకు నచ్చితే లైక్ చేయడం, ఇతరులకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేయమండం. వాళ్ళని ఎందుకు వాళ్ళని ఎందుకని అంటారు ఎందుకంటున్నానంటే మీరు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి ఉంటారు కదా, అందుకని వేరే వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించమని. Okay, thank you.